కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు సంక్షేమ పథకాలకు అందిస్తున్న నిధులు వంద శాతం కేంద్ర ప్రభుత్వాలే భరించాలని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. శుక్రవారం కురిచేడు పంచాయతీ కార్యాలయం ఆవరణలో వికసిత భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఐదు లక్షల విలువ చేసే ఆయుష్మాన్ భవ ఆరోగ్య వైద్య బీమా కార్డులు మరియు ఉచిత సిలిండర్లు లబ్ధిదారులకు పంపిణీ చేసి నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. రైతులకు సబ్సిడీపై అందిస్తున్న డ్రోన్ పిచికారీ యంత్రాన్ని పరిశీలించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ కుసుమకుమారి, సర్పంచ్ కేసనపల్లి కిష్టయ్య, ఎంపీటీసీలు బొల్లం వెంకట నర్సయ్య, ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, సొసైటీ ప్రెసిడెంట్ పోతిరెడ్డి నాగిరెడ్డి, వ్యవసాయాధికారి మధుబాబు, ఏపీఎం సైమన్, డాక్టర్ ప్రవీణ్, పంచాయతీ కార్యదర్శి చాంద్బీ, బీజేపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి మాడుపాకుల శ్రీనివాస్, మండల బీజేపీ అధ్యక్షులు కురంగి శ్రీనివాసరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు దూలం వెంకటరెడ్డి, సచివాలయ కన్వీనర్ కౌలీరు నరసింహులు తదితరులు ఉన్నారు.
కొంచెం స్లో.
అధికారుల్ని భాగస్వామ్యం చేయడం కావచ్చు, ఎంతో ట్రాన్స్పరెంట్గా ఆ కార్యక్రమాన్ని జరిపించడంలో మన రాష్ట్రం ఎంతో గొప్పగా అమలు చేస్తున్న తీరు మనం ఇవాళ గత నాలుగున్నర సంవత్సరం నుంచి మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వాలంటీర్ల ద్వారా కావచ్చు, సచివాలయ ఉద్యోగుల ద్వారా కావచ్చు, ప్రజలకు చేరవేయడంలో దేశంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందుందని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ప్రతి చాలా కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. కాకపోతే కొన్ని గ్రాంట్స్ మాత్రం మీ స్టేట్ గవర్నమెంట్ ఇస్తేనే మేము సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తామనే ప్రతిపాదనలు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని విడమర్చి నేరుగా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ అన్ని కూడా నేరుగా వాళ్ళు ఇచ్చే పథకం ఫిఫ్టీ ఫిఫ్టీ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్లతోటి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఆ యొక్క కార్యక్రమాలు తొందరగా అమలు కావచ్చు, ప్రజలకి వీలైనంత తొందరగా చేరటానికి అవకాశం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇచ్చే కార్యక్రమాలే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేకుండా సెంట్రల్ గవర్నమెంటే పూర్తి స్థాయి గ్రాంట్ విడుదల చేస్తే రాష్ట్రాలు కూడా ఆ కార్యక్రమాల్ని ఎంతో సమర్థవంతంగా అమలు పరచడానికి చాలా యంత్రాంగం చాలా సిద్ధంగా ఉంది.